అండి. మీరు మా వద్ద మీకు నచ్చిన క్వాలిటీ గేదెలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే ఇది రెండో ఈత అండి. ప్యూర్ ముర్రా కుదురు గట్ట చాలా మంచి కుదురండి. గేదెల్ని రకం క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చండి. అలాగే ఇది రెండో ఈత అండి. High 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 high. ఇది మినీ మేగే చ చ దా, దా. హై. మినీ గేదండి. ఈ రెండు కొమ్ములు ఇలా పోగల రుబ్బుడు కానీ రకం కానీ మంచిది. ఇప్పుడు ఇది లేదు, లైవ్ ఇది ఏంటానికి కరెక్ట్గా 10 రోజులు పోద్దండి. దానికి కరెక్ట్గా 10 రోజులు పోద్దండి. ఏది కూడా లూజ్ అంతా కూడా చేద్దండి. అది శివుడి గేదండి ఇది. ఏంటంటే ఇంకో వారం పోతే లూజ్ కూడా చేత కానీ బాగొద్దండి. మంచి క్వాలిటీ అండి. గేదె కూడా మెత్తన మంచిదండి, రకం మంచిది. క్వాలిటీ విషయం కానీ రకం కానీ మనం ఏం చూడక్కర్లేదు. అలాగే ఇది పాడి గేదండి, ఇదిగోండి దూడ.
పోస్తున్న పాలు ఇప్పుడు ఉదయం 5, సాయంత్రం 5 అవుతుందండి. రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చాను. ఇది తరిపి కదండి, దూడదండి. కరెక్ట్గా ఈయన ఎలటకే నెల 10 రోజులు అవుతుందండి. గేదె పెయ్యి అయితే రెండే రెండు పళ్ళు వేసిందండి పెయ్య. కుదిరి కానీ రకంగానే మంచి కుదిరండి. ఇప్పుడు పొద్దున 3, సందాలు 3 ఇస్తుందండి పాలు. గేదె పై రకం కానీ క్వాలిటీ కానీ చూడండి. పాలు 3 3 ఇస్తుందండి పాలు పూటకి. రోజు మీద 6 లీటర్లు పాలు ఇస్తుంది. మంచి రకం అండి గేదె పేరు. క్వాలిటీ కానీ రకం కానీ చూసుకొని తీసుకొచ్చాను గేదెలు అయితే మనకి అన్ని విధాలా కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి. అలాగే సనకొట్టు విధానం కానీ నాడింగ్ కానీ మెత్తన కానీ మంచి మెత్తనండి. మెత్తన కూడా మంచి మెత్తనండి. ఏ లైన్ కానీ మంచి మెత్తనండి గేదె. ఎదర వెనకాల కూడా. డెలివరీ అవడానికి వారం రోజులు పడుతుంది. మా అడ్రస్ వచ్చండి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా ఫోన్ నెంబర్ వస్తే 9666891611. Please subscribe my channel.